అందరికీ నమస్కారం. ఈరోజు జూలై ట్వంటీ సెకండ్ మన జాతీయ జెండాను అడాప్ట్ చేసుకున్న దినం. ఆ ఆ రోజు మన స్వాతంత్రం వచ్చే ముందు రోజు జూలై ట్వంటీ సెకండ్ అందరు ప్రముఖులు మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ అసెంబ్లీ డిసైడ్ చేసుకుని మన ఈ జెండాను మన దేశానికి అంకితం చేసింది కాబట్టి జూలై ట్వంటీ సెకండ్ జాతీయ జెండా దినోత్సవంగా జరుపుకుంటాం మనం, నేషనల్ ఫ్లాగ్ డేగా. ఆ ప్రాముఖ్యతను తెలియజేయడానికి మా పాఠశాల నుండి భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీనికోసం మూడు వందల మీటర్ల జాతీయ జెండాను ఉపయోగించి దేశ ప్రజలకు, పట్టణ ప్రజలకు జాతీయ జెండా యొక్క ప్రాముఖ్యతను, దాని దాని యొక్క ఇంపార్టెన్స్ను, మన వాల్యూస్ను, మన హెల్ హెరిటేజ్ను, మన కల్చర్ను దేశ ప్రజలకు, పట్టణ ప్రజలకు తెలియజేయడానికి ఉద్దేశంతో ఈ భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. జాతీయ స్వాతంత్రం వచ్చే కన్నా ముందే పింగళి వెంకయ్య రూపొందించిన జాతీయ జెండాను మన దేశానికి అంకితం చేశారు. అందువల్లనే ఈ రోజు జాతీయ జెండాగా, జాతీయ నేషనల్ ఫ్లాగ్ డేగా, జాతీయ జెండా దినోత్సవంగా జరుపుకుంటాం. Thank you.